సీనియర్ జర్నలిస్ట్ అనిల్ గోపరాజు రచించిన భ్రమరావతి కథల పుస్తక ఆవిష్కరణ విజయవాడలో జరిగింది. ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సదస్సులో అధికార భాషా సంఘం అధ్యక్షుడు పి విజయబాబు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అమరావతి దేశంలోనే అతిపెద్ద భూ కుంభకోణమని, ఇందులో లక్షల కోట్ల అవినీతి జరిగిందని సదస్సులో పాల్గొన్న ప్రముఖులు అభిప్రాయపడ్డారు. ఏపీ రాజకీయాల్లో వచ్చిన తొలి రాజకీయ వ్యంగ్య కథనాలతో కూడిన పుస్తకం ఇదని వక్తలు అన్నారు. ముఖ్యంగా ఏపీ రాజధానికి అమరావతి పనికిరాదని శివరామకృష్ణ కమిటీ తేల్చి చెప్పినప్పటికీ అధికారాన్ని వికేంద్రీకరించకుండా చంద్రబాబు అమరావతి పేరుతో జనాన్ని భ్రమల్లో ముంచెత్తారన్నది ఈ పుస్తకం ప్రధాన సారాంశం. ఈ కార్యక్రమంలో A P fibre net chairman P Gautam Reddy, A P editors association అధ్యక్షుడు వివిఆర్ కృష్ణంరాజు, కోడూరు కృష్ణారెడ్డి, డిఎస్ఎన్వి ప్రసాద్ బాబు, రజనీ చౌదరి, చింతా రాజశేఖర్, విద్యావేత్త doctor Jayaprakash, Andhra advocates forum convener B Ashok Kumar, Tolluru Suribabu, Krithiventi Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. అరే ఇది ఎట్లా సార్? ఈ సెంటర్ కదా, సెంటర్ చెప్పండి. ఈ సెంటర్ ఉంది సార్, సెంటర్ సరే ఓకే, నాకు రాదు సార్. ఇది ఇది
ఒక పరిశోధనాత్మక కథనాన్ని భ్రమ భ్రమరావతి కథల పేరుతో రాసినటువంటి ఒక మంచి పుస్తకం, మంచి జర్నలిస్టు. అటువంటి జర్నలిస్ట్కి ఈ రోజున అవుట్ స్టాండింగ్ జర్నలిస్ట్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు జర్నలిస్ట్ అవార్డుని వాళ్ళు ఇచ్చి సత్కరిస్తున్నారు కృష్ణరాజు గారు. ఒకసారి మీ అందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేయండి.